నీ పదములకు 10,000 వందలయ్యా.
సుఖీరస్తు సుఖమంతుడై నూరెత్తల తమ్ముడా దర్జరాజా.
మంచిది. అలాగన్నయ్య గారు. అయినను మీరు నన్ను ఈ యొక్క దేశమునకు పిలిపించినటువంటి కారణం ఏమిటన్నయ్యా?
తమ్ముడా దర్జరాజా, దాని విధానము చెప్పిన హాలకింపము.
అన్నయ్యా. అవును, అలాగే తెలుపన్నయ్యా.
మేలు మేలు రామే
ఏమన్నయ్యా అది? ఏమన్నయ్యా?
తమ్ముడా దర్జరాజా,
అన్నయ్య సూర్యచంద్ర మహారాజు గారు.
ఢిల్లీ వారికి చానక జవాన్ కమ్మకి జావతై జావు తచ్చనము ఢిల్లీ వారికి తమ్ముడా దర్జరాజా.
అవును. అవునా? అవును. మూడికి మనకి వెళ్దామన్నయ్యా.
అవును
అలాగే వెళ్దామన్నయ్యా.
తమ్ముడా, ఢిల్లీ వారికి చెల్లెలా తెలుపుతున్నాను.
అన్నయ్య. అవును. అలాగే.
ఏయ్ మరి గుర్రాన్ని బట్టి తమ్ముడు చేస్తే ఈ నమ్మలిస్తాడు రా మనకి. ఐదో కోట ఐదో పరమే ఈ నమ్మలిస్తాడు తమ్ముడా.
ఆహా ఆహా, ఏ పదలేవనివి?
ఏ నాలుగు రాజ్యాల ఈ నమ్మలిస్తాడు వాడు. వాడు పట్టే
ఆహా, ఏమన్నయ్యా వారి మాటలు?
ఈ నమ్మలిస్తాడు వాడు. వాడి కూతురున్నది పట్టపురాన్ని ఈ నమ్మతో పెండ్లి కూడా.
ఏ బహుమతులయ్యా వానివి?
తమ్ముడా, గుర్రాన్ని బట్టి సమాధిస్తే ఐదో కోట మైదాపురము, నాలుగు ఒక రాజ్యము, వాడు పడ్డ కత్తి ఎక్కే గురము, ఇది చాలిక.
అన్నయ్య. అవును. అవునయ్యా. అవునన్నయ్యా. అవును. యాయ్. అవునయ్యా. ఆహా.
వాడి కూతురు పట్టపురాన్ని వీణం రగ్గు చేసి
అవును. శభాసనయ్యా.
తమ్ముడా, ఒక్క మాట మధ్య ఉంటే మనకి రసపత్రోడు తల్లి మాటలేంది తలాడము, భార్య మాటలేంది మనం బయట మీద అద్దాల మాలకు వెళ్ళి మేము రంబాయి దేవుని రప్పించము.
అన్నయ్యా సూర్యచంద్ర మహారాజు గారు. అవును. అవును. అవునా కదా? అవును కదన్నయ్యా. అవును. అవునయ్యా.
మనకు దీని జిల్లా మనకు జయం తమ్ముడా దర్శరాజా.
అవును. మంచిది. అలాగేనయ్యా.
పైలంబు
అలాగనే. ఒరే మహామంత్రి, మహామంత్రి చూడు, నా అన్న మాట ప్రకారంగా తక్షణమే వెళ్ళి నువ్వు పోయి మీ అమ్మను పిలుచుకోరాపో.
అప్పా. అవునవును, మా నాయన మెట్టుతో కేట కొడతాడా?
ఏలరా?
నేను వచ్చినది కాక మళ్ళీ మిమ్మల్ని పెట్టుకురా పట్టావా?
ఏ
కంట్రీకి ఫ్రూట్
అయ్యా, అదే ఫ్రూట్.
ఎండా ఫ్రూటా?
రే, మీ అమ్మంటే అనుకున్నావు?
తలారి రే
బా, ఆయన గారికి టీలు ఇచ్చినారేమో, బడాయి బట్టలేకుండా ఏం అరుస్తున్నారు చూడకూడరా.
మహామంత్రి, ఏమిరా?
ఉండి పండువా ఆ పక్కన మస్తు నాకేం చిన్న. ఇప్పుడు చెప్పా.
మహామంత్రి, మా యొక్క వదిలినటువంటి రాంభాయ్ దేవ్ గారు ఆ యొక్క కొలువు కచేరున్నారు.
అవును
తక్షణమే ఈ యొక్క దేశమునకు ఒక్కసారి పిలిపించమయ్యా.
సరేపా.
పిలుస్తావా? జాగ్రత్త వెళ్ళు.
సరే.
ఏమ్మా ఏమ్మా ఎవరు?
ఏడుందో ఏమో ఆయమ్మ. ఏమి రాంబాయి తూగిసొస్తుంది బావు. యారు తూగుతాను అప్పటిస్తాడా?
ఆయమ్మ ఈ ఊరు రామాదేవి సమయ మన ఆయమ్మ రామాదేవి ఈ పక్కుంది పిలిచిరా.
మా మగాడు పౌడర్లు వేసుకొని వచ్చింది చూడు, వచ్చేసింది నేరుగా.
ఆ ఇంటి కలర్, ఇంటి కలర్.
ఉంది ఉంది. యాడుందో ఏమో రాంబాయిదమ్మా. చెల్లిగా నీ వైపే వస్తున్నా, కొంత పడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడుగా, ఇంటికి చేరిన గువ్వల నడుగా. మాయమ్మ జాడ చెప్పరే అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదు. చల్లగాలి నడిగా ఆ చందమామ నడిగా మాయమ్మ జాడ చెప్పరేమని అందరినీ ఇలా. అమ్మా అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరే పాపమని గలిగా సుజన వేరంత గొడవ జరిగితే కొండంత కోపమా, అన్నదలి ఉండగలవు నీవు నిజం చెప్పవా. తానే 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 తన తన సౌందర్యాల ఇప్పుడు కనపడుతుంది సరస్వతి.